హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel all in one Sumi Sumalatha. అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరు అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు సమ్మర్ స్పెషల్ అని చెప్పొచ్చు. నేను బియ్యం పిండి మురుకుల వడియాలండి. అంటే మనం చక్రాల గిద్దల్లో మురుకుల గొట్టంలో వేస్తానమాట. ఇవి పిండాలన్నమాట. ఈ వడియాలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అంటే వెరైటీగా అని చెప్పొచ్చు అండి. మనమైతే స్పూన్తో వేస్తాం కదా మామూలు, అవైతే గంటి వడియాలు అనమాట, బిళ్ళల వడియాలు. ఇవేమో మురుకుల వడియాలు. Let's go to start process. మనం బియ్యం పిండి అండి, ఇదండి నేను రేషన్ బియ్యము కడిగి ఆరపోసి పిండి పట్టించి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత మనం మార్నింగే పని చేసుకుంటే ఇది ఎండ బాగా తగిలేప్పటికి మధ్యాహ్నం కల్లా ఆరిపోతుంది అనమాట. నైటు సగ్గుబియ్యం నానబెట్టి పెట్టుకున్నాను. మనం ఇదేం కొలత లేదండి, అయితే మేమైతే అందాజుగా వేసేసాము. ఎసర పెట్టేసాను అనమాట స్టవ్ మీద, నా కాగుతూ ఉన్నాయి. నేను దీనిలోకి ఏమి వేస్తున్నానంటే ఆ ఎసర మరిగేటప్పుడు సగ్గుబియ్యం వేసేసుకుని ఒకసారి అలా సిమ్లో పెట్టేసేసి, ఒకసారి తిప్పేసి సిమ్లో పెట్టేసి సాల్ట్ కూడా చూసుకుని వేసుకోవాలండి. మనం మూత పెట్టేసేసి ఈ మిక్సీ జార్లో పచ్చిమిర్చి, టమోటా, అల్లము, కొద్దిగా జీలకర్ర వేసానండి. నేనైతే పుదీనా కూడా వేసాను. మళ్ళీ మన ఇష్టం అండి, క్యారెట్ వేసుకోవచ్చు, బీట్రూట్ వేసుకోవచ్చు, మన ఇష్టం వచ్చిన ఫ్లేవర్స్ వేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది. చూడండి, సగ్గుబియ్యం ఉడికిపోయాయి. అంటే ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలంటే, ఎందుకంటే మనం మురుకుల గొట్టంలో వేసి పిండాలి కాబట్టి బాగా మెత్తగా వేసేయాలండి పేస్టు. కొద్దిగా బరకగా ఉన్నా సరే మరి మురుకు గొట్టంలో దిగదనమాట. ఇంకా చూడండి, ఇప్పుడు ఆ పేస్ట్ వేసాక జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుంది కదా. తర్వాత నేను పుదీనా పేస్ట్ చేసి వేసాను. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు అండి, పుదీనా వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు, పాలకూర వేసుకోవచ్చు, ఆకుకూరలు ఏమన్నా వేసుకోవచ్చు. అవి బాగా మరిగాక చూడండి ఎసరు వచ్చేసింది. ఇంకా అది మనం స్టవ్ మీద నుంచి దించుకొని ఒక పప్పు గుత్తి అండి, పప్పు గుత్తి ఇట్లా వెనక్కి తిప్పించి కొద్ది కొద్దిగా పిండి చల్లుకుంటూ, ఒకళ్ళు చల్లుతూ ఉంటే ఒకళ్ళు తిప్పుతూ ఉండాలండి. ఇది మనము అరిసెల పాకానికి ఎలా తిప్పాలో అలాగ తిప్పాలండి. సేమ్ ప్రాసెస్ అంతేనండి. నీళ్ళు బాగా కాగిపోయాయి కాబట్టి పిండి కూడా వాటర్లో హీట్కి ఉడికిపోతుందండి, చాలా బాగా ఉడికిపోతుంది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనకి ఒక్క మురుకు తిన్నా సరిపోతుందండి. పిల్లలకి స్నాక్స్కి కూడా పెట్టవచ్చు అనమాట. ఈ బిళ్ళల వడియాలు ఏంటంటే నూనె ఖరాబ్ అవుతుంది అనమాట. ఈ గుంటల్లో బిళ్ళలు ఏంటంటే గుంటల్లాగా పడిపోయి ఆయిల్ వేగినప్పుడు ఆయిల్ దానిలో ఉండిపోతుంది అనమాట. ఇదైతే ఇలా ఒక చిన్న ఫోర్క్ పట్టుకుని అయినా లేపేయచ్చు అనమాట ఆయిల్లో వేసినప్పుడు. చూడండి, ఇంకా అదంతా అయిపోయింది. పైకి వెళ్ళాము మేమైతే, డాబా పైకి వేసి వేయడానికనే వెళ్ళామండి. చూడండి, ఇట్లా మురుకులు గొట్టంలో పెట్టేసేసి పిండి ఇంకా మనం మురుకులు ఒత్తుకోవడమేనండి. చాలా అంటే చాలా బాగుంటాయి. అసలు మధ్యాహ్నానికి అంతా ఎండిపోయినాయండి. అసలు 2 o'clock కల్లా ఎండిపోయినాయి. మేము అసలు బాగా ఆ రోజు బాగా ఎండేసింది. ఇంకా చూడండి, ఒక 2 టైమ్స్ వేసుకుంటే సరిపోతుంది. ఒక 2 డేస్ వేసుకున్నాం అనుకో, ఒక 2 డేస్ కష్టపడితే చాలండి. చాలా బాగుంటాయి. సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి, మనకి టేస్ట్గా కూడా ఉంటాయి. ఉత్తి బియ్యం పిండితో వేసుకుంటే ఏంటంటే అండి, బాగోదు, టేస్ట్ బాగోదు. సగ్గుబియ్యం కలపాలన్నమాట దానిలో. చూడండి, వేగితే పువ్వుల్లాగా వెళ్తూ ఉన్నాయి. చూడండి, చాలా అంటే చాలా. ఇది మాకు ఆయిల్ పొగ ఎక్కువ వస్తుందండి. గానుగ దగ్గర తెచ్చిన ఆయిల్ అనమాట ఇది. పొగ ఎక్కువ వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. గానుగ కాడ తెచ్చిన ఆయిల్స్ అనమాట. చాలా బాగున్నాయండి. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel. Thank you, thank you one and all. Thank you so much. చాలా బాగున్నాయండి అసలు టేస్ట్ అయితే సూపర్ సూపర్ సూపర్. మీరు అంతా తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను. Bye bye, thank you for watching.